పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అయితే అటుపక్క లేకపోతే ఇటుపక్క అధికార పార్టీ నేతల మాటలో అర్థాలే వేరులే. సక్సెస్ అయితే తమ వైపు, కాకపోతే వైసీపీ వైపు. ఫలానా కంపెనీలు వస్తున్నాయని ప్రకటించడం, తీరా అవి రాకపోతే వైసీపీపై నెట్టడం. తాను ఒక్క నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనేది సామెత. ఇది యువనేత మంత్రి లోకేష్ చాలా బాగా పట్టారని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఇటీవల చేస్తున్న కామెంట్స్ అన్నీ కూడా చాలా నీట్గా తెలివిగా ఉన్నాయని చెప్పాలి. చాలా అంటే చాలా ఇంటెలిజెంట్గా ఆయన కొన్ని చోట్ల కామెంట్స్ చేస్తున్నారు. ఇందులో రెండు విషయాల్ని క్లియర్గా గమనించవచ్చు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అనే విధంగా వైసీపీని ఇరకపెట్టడంతో పాటు ఇటు తమ అధికార పార్టీ కూడా ఏం చేయలేకపోతుంది వైసీపీ వల్ల అని క్లియర్గా ప్రకటించడం ఈ కామెంట్స్ అర్థం చేసుకోవచ్చు. కూటమి రాజకీయ పార్టీల అధినేతలు, కూటమిలో ఉన్న కీలక నేతలు ఈ మధ్యకాలంలో కొన్ని కీలకమైన కామెంట్స్ చేస్తున్నారు. ఆ కామెంట్స్ చాలా అర్థాలకు దారితీస్తున్నాయి. ముఖ్యంగా వైసీపీ టార్గెట్గా ఇప్పటికే ఎన్నో కామెంట్స్ చేస్తున్న కూటమి నేతలకు ఇవి పెద్దగా ఇబ్బంది లేని కామెంట్స్ కావచ్చు. కానీ దీంట్లో అర్ధాంతరంగా చూస్తే వైసీపీని ఇరుకుపెట్టడానికి ఏదో స్ట్రాటజీగా కనిపిస్తుంది. తద్వారా ప్రజల్లో సింపతి క్రియేట్ చేయడం కూడా ఈజీగానే ఉంటుంది. ఇక్కడ క్లియర్గా కూడా అర్థం చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా నారా లోకేష్ చేస్తున్న కామెంట్స్ చూస్తుంటే అవన్నీ కూడా తప్పించుకు తిరగడానికి చాలా ఈజీ మార్గాలు కనిపిస్తున్నాయి. తోచినట్లుగా ఫలానా కంపెనీలు వస్తున్నాయని ప్రకటించేయడం, తీరా అవి రాకపోతే ఆయా పరిశ్రమలు రాకుండా వైసీపీ వల్లే అవుతుందని నెట్టేయడం లోకేష్ బర్డ్స్ కామెంట్స్గా అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదే విషయాన్ని కాస్త మెయిన్ పాయింట్గా చూసి పక్కన పెడితే ఎన్డీఏ కూటమి పార్టీలు చంద్రబాబు నాయుడు సారథ్యంలో అధికారంలోకి వచ్చి పదకొండు నెలల పైగానే అవుతుంది. నిరాటకంగా వారి పరిపాలన సాగుతుంది. తమాషా ఏంటంటే ఏడాది పాలనకు దగ్గర పడుతున్నా కానీ ఇప్పటిదాకా సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ నారా లోకేష్ కానీ ఎక్కడ పబ్లిక్లో మాట్లాడినా ప్రెస్ మీట్లో మాట్లాడినా జగన్మోహన్ రెడ్డిని తలుచుకోకుండా ఉండలేకపోతున్నారు. జగన్ చేసిన నష్టం పూడ్చలేకపోతున్నాం అనే మాట వల్లించకుండా వారి ఏ ప్రసంగం పూర్తి కావడం లేదు. ఇప్పుడు ఇలాంటి వక్రమైన వ్యూహాల క్రమంలో భాగంగా మరికొత్త స్ట్రాటజీని ఎంచుకున్నారేమో అని నారా లోకేష్ మాటలను గమనిస్తే అర్థమవుతుంది. నారా లోకేష్ ఏమంటున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు పనిచేయరు, చేసేవాళ్ళను చేయనివ్వరని అంటున్నారు. ఇదేదో యథాలాపంగా ప్రతిపక్షం వారి మీద రెగ్యులర్ ప్రాసెస్తో భాగంగా బురద చల్లేయడానికి అన్న మాటలుగా అనిపించడం లేదు. ఈ మాటల వెనుక ఒక వ్యూహమే ఉంది. ఉపాధి కల్పనకు తెచ్చిన పరిశ్రమలను అడ్డుకుంటే రెడ్ బుక్లోకి పేరెక్కిస్తామని నారా లోకేష్ హెచ్చరిస్తున్నారు. తప్పుడు ప్రచారం చేసేవాడిని వదిలిపెట్టమంటున్నారు. సరిగ్గా ఈ మాటల దగ్గరే అనేక అనుమానాలు పుడుతున్నాయి. ఈ తొమ్మిది నెలల కాలంలో ఇదిగో వచ్చేస్తున్నాయి, అదిగో వచ్చేస్తున్నాయంటూ పెట్టుబడులు రాష్ట్రానికి వెల్లువెత్తుతున్నట్లుగా కూటమి పార్టీల నాయకులు అనేక కంపెనీల పేర్లను పదే పదే చెప్తున్నాయి. ఆయా ప్రకటనలో ప్రతిదీ పెట్టుబడులు, ఉపాధి కల్పన రూపేణా రాష్ట్రానికి యువతకు మేలు చేసేది కాదు. కొన్ని వారు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న వ్యాపారం మాత్రమే అయితే పెద్ద సంస్థల పేర్లు ప్రస్తావిస్తూ ప్రతిదీ మసిపూసి మారడికాయ చేసేస్తూ రాష్ట్రానికి మహా అద్భుత ప్రయోజనం ఒనగూరిపోతున్నట్లుగా డప్పుకొడుతున్నారు. కాగ్నిజెంట్ సహా అనేక పెద్ద కంపెనీలు రాష్ట్రంలో తమ కార్యకలాపాలు ప్రారంభించడం గురించి లోకేష్ ఇప్పటికే పదే పదే చెప్పారు. ఆ ఊసు ఎక్కడ కనిపించడం లేదు. ఇలాంటివి అనేక ఉన్నాయి. ఇలా ప్రతిసారి మాయమాటలు చెప్తూ కంపెనీల రాక గురించి ప్రజలను మభ్యపెట్టడం తెలుగుదేశానికి కొత్త కాదు. గతంలో ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు కూడా వారు అనేక కంపెనీల గురించి ఇదిగో వచ్చేస్తున్నాయంటూ ప్రకటించారు. కానీ ఆయా సంస్థలు ఐదేళ్ల కాలంలో రానేలేదు.
ఈసారి కూడా మంత్రుల ప్రకటనలు వాస్తవంగా సంస్థలు గ్రౌండింగ్ కావడానికి మధ్య చాలా వ్యత్యాసం నడిచే అవకాశం ఉంది. ఇలాంటి బెడదను తట్టుకోవడానికి నారా లోకేష్ కొత్త ఎత్తుగడ వేస్తున్నారేమో అనిపిస్తుంది. తోచినట్లుగా పలానా కంపెనీలు వస్తున్నాయని ప్రకటించడం, తీరా అవి రాకపోతే ఆయా పరిశ్రమలు రాకుండా వైసీపీ నాయకులు అడ్డుకుంటున్నారని, వారికి ఆకాశరమ్మని లేఖలు రాసి బెదిరిస్తున్నారని ఆరోపణలు చేయడం ఓ కొత్త వ్యూహంగా కనిపిస్తుంది. పరిశ్రమలు రాకుండా అడ్డుకునే వారిని రెడ్ బుక్లోకి ఎక్కిస్తానని బెదిరించడం వెనుక ఈ వ్యూహం ఉందనే అంటున్నారు. ఏ కంపెనీలు రాష్ట్రానికి రాకపోయినా సరే మేము వారి కోసం అన్నీ సిద్ధం చేశాం, కానీ వైసీపీ వారు బెదిరించి రాకుండా చేశారని చెప్పుకుంటూ రాబోయే నాలుగున్నరేళ్లు గడిపేస్తారేమో అన్న అనుమానం ప్రజలకు కలుగుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.